పర్వాలేదు, అలే దాని న్యాయం ఉంది కూడా. నాకు తెలుసు, దీంట్లో ఈ సభలో ఆసీనులైనటువంటి నాతో సహా మీరందరూ కూడా మన బీసీ ఎస్సీ ఎస్టీ ప్రజలకు ఒక స్పష్టమైన రాజకీయ విద్యను అందించడానికి ప్రయత్నం చేస్తున్న డాక్టర్ visharadhan maharaj గారు ఈ రంగారెడ్డి జిల్లా వేదికగా జరుగుతున్న సభను ఉద్దేశించి వారు ఏం మాట్లాడతారు, వారు మాట్లాడేటువంటి ఆ మాటల్లో నుంచి ఒక సంకల్ప బలాన్ని తీసుకొని తిరిగి ప్రయాణం చేసి రాబోయే కాలంలో మనకంటే ఇంకా అవగాహన శక్తిలో కొంత వెనుకబడి ఉన్నటువంటి మన తండ్రులకు, మన తల్లులకు, మన అన్నలకు, మన తమ్ములకు, మన సబ్బండ కులాలకు, మన బలగానికి చెప్పాలని ఆశపడుతున్నారని నాకు తెలుసు. సోదరులారా, నాకు ఇప్పుడు నలభై ఆరు సంవత్సరాలు, నాకు అవగాహన వచ్చి ఒక ఇరవై ఇరవై ఐదు సంవత్సరాలు. ఒక ఉపాధ్యాయుడిగా యూనివర్సిటీలో పన్నెండు సంవత్సరాలుగా పనిచేస్తున్నాను. నాకున్న పరిమితమైన జ్ఞానంలో నేను చాలా దగ్గరగా చూసింది లేదా నేను ప్రత్యక్షంగా పాల్గొన్నటువంటి ఒక ప్రజా ఉద్యమం telangana ఉద్యమం. telangana ఉద్యమం, ఆ telangana ఉద్యమానికి రాజకీయ రూపమంటారా లేదా రాజకీయ కోణాన్ని ఆవిష్కరించింది ఒక పార్టీ. ఆ పార్టీ నాయకుడు telangana కోసం ఏ మీటింగ్ పెట్టినా రెండు వేల ఒకటి నుంచి ప్రారంభమైతే రెండు వేల పద్నాలుగు వరకు ఇప్పటికి కూడా ఏ రాజకీయ పార్టీ అయినా ఒక సదస్సు లేదా సమావేశము బహిరంగ సభ పెడితే సభ కంటే ముందు ఉత్పత్తి కులాలకు సంబంధించిన, మన భాషలో చెప్పుకోవాలంటే బీసీలు, షెడ్యూల్ కులాలు, కొంతమేరకు షెడ్యూల్ ట్రైబ్స్, శ్రమజీవులైన సామాజిక నేపథ్యం ఉన్న కవులు, కళాకారులు, ఆడి పాడి అలసిపోయిన తర్వాత నాయకుడు వస్తాడు, రంగప్రవేశం చేస్తాడు, సంభాషిస్తాడు, వెళ్ళిపోతాడు. ఇవాళ గౌరవ పెద్దలు విశారదన్ గారు సంకల్పించిన లేదా మనందరం కలిసి ఇంకా చాలా దీన్ని స్పష్టంగా నిర్మించుకోవాలనుకుంటున్న Telangana B C S C S T J A C ఇగో ఇంతమందితోని మాట్లాడించుకున్నాం మనం. చాలా మంది కనిపించవచ్చు పెద్దలకి, అరే ఏంది మాట్లాడిందే మాట్లాడుతున్నారు, సమయం వృధా అయిపోతుంది. నేను గమనిస్తున్నా పెద్దలందరినీ, చాలామంది వాచ్ చూస్తున్నారు, చాలామంది నెత్తికోకుంటున్నారు, చాలామంది హైరాణ పడుతున్నారు, ఆభాస పడుతున్నారు, ఏదో కాలాతీతం అయిపోయిందని అనుకుంటున్నారు. నా వరకు మీ అందరికీ వినమ్రంగా విన్నవించేదంటే మాట్లాడనీయాలి, మాట్లాడాలి. మాట్లాడితే ఆ మదిలో ఉన్నటువంటి ఆలోచన, ఆవేదన, ఆక్రందన ఒక్కసారి బయటకు వస్తే అక్కడి నుంచి ఒక జ్ఞానవంతమైన మనిషి తయారవుతాడు. అట్లా ఇన్ని ప్రయోగాలు, ఇంత దాదాపు ఒక రెండు మూడు గంటలు అవుతుంది అనుకుంటా ఈ సమావేశం అధికారికంగా ప్రారంభమైంది. ఇంతమంది మాట్లాడుతున్న నాయకుడు కూడా అంత ఓపికగా ఉండడు. జనరల్ నాయకులు వస్తారు, మాట్లాడతారు, వెళ్ళిపోతారు. కానీ ఒక సుదీర్ఘమైన ఒక దీర్ఘకాలిక రాజకీయ సంకల్ప ప్రణాళిక ఉంది కాబట్టి గౌరవ పెద్దలు విశారదన్ గారు మనం అందరం మాట్లాడుతుంటే చాలా జాగ్రత్తగా గమనిస్తున్నాను. కొంత అర్థవంతంగా మాట్లాడితే హృదయం పొంగుతుంది, కొంత అస్పష్టత మాట్లాడుతుంటే వీళ్ళని కదా నేను చైతన్యం చేయవలసిందని వారు అనుకుంటున్నారు అనుకుంటున్నాను. సోదరులారా, బహుశా ప్రొఫెసర్ జయశంకర్ సార్ కనుక బతుకుంటే ఇవాళ మనం స్థాపించుకున్నటువంటి Telangana బీసీ ఎస్సీ ఎస్టీ జేఏసీలో వారు కూడా నాయకత్వంలోనో లేదా మనల్ని గైడ్ చేసేవారని నేను బలంగా నమ్ముతున్నాను. ఎందుకు ఈ మాట అంటున్నానంటే, ఉస్మానియా యూనివర్సిటీ కేంద్రంగా అప్పుడు నేను పరిశోధక విద్యార్థిగా గౌరవ పెద్దలు విశారదన్ గారు కూడా ఉన్నారు. ఒక సందర్భం arts college fifty seven room number ఒక పెద్ద సమావేశం, ఇట్లాగే దాదాపు పదిహేడు సంఘాలు, పదిహేడు విద్యార్థి సంఘాలు, కొన్ని రకరకాల పార్టీలకు అనుబంధంగా ఉన్నాయి, కొన్ని డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ పూలే ఆలోచన సిద్ధాంతాన్ని అనుసరిస్తూ పనిచేస్తున్న స్వయం ప్రతితో పనిచేస్తున్న సంఘాలు ఉన్నాయి, కొన్ని విప్లవ పార్టీలకు అనుబంధంగా ఉన్న సంఘాలు ఉన్నాయి. ఏదేమైనప్పటికీ అందరి ఆకాంక్ష, అందరి కోరిక, ప్రజలందరి కోరికను గౌరవిస్తూ ఆ ప్రజల యొక్క ముద్దు బిడ్డలుగా ఉస్మానియా యూనివర్సిటీకి వచ్చిన బీసీ, ఎస్సీ, ఎస్టీ సమూహాలకు సంబంధించిన దాదాపు ఒక పదిహేడు విద్యార్థి సంఘాలు గిట్లనే ఒక జేఏసీ పెట్టుకున్నాం. ఒక మీటింగ్ పెడితే ప్రొఫెసర్ జయశంకర్ గారు, ప్రొఫెసర్ చక్రపాణి గారు, మల్లెపల్లి లక్ష్మయ్య గారు, తర్వాత అల్లం నారాయణ గారు, ఇంకా చాలా మంది అప్పుడు telangana ఉద్యమంలో మేధావులుగా పనిచేస్తున్న వాళ్ళు వచ్చినారు. అప్పుడు మీటింగ్ జరుగుతుంది. అందులో ఎంతో కొంత సంపూర్ణమైన అవగాహన లేకున్నా ఒక రాజనీతి శాస్త్రంలో చదువుకుంటున్న వాడిగా, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క ఆలోచనని అధ్యయనం చేస్తున్న వాడిగా, ఇంతమంది మాట్లాడుతున్నారు సార్, మీ మాట అయిన మీరు మాట్లాడుతుంటే మీరు మీరు అక్కడ ఉన్నారంటే మేము అక్కడ ఉన్నామని భావిస్తున్నాము. రేపు telangana తథ్యం, కానీ telangana సాధించుకున్న తర్వాత మరి ఇక్కడ ఉన్నటువంటి సబ్బండ కులాలు, మెజారిటీ ప్రజల యొక్క ఆకాంక్షలు నెరవేర్చడంలో ఈ పాలకులు ఉంటారా అనే ప్రశ్న వేసినప్పుడు కోదండరాం సారు లేడు అక్కడ. జయశంకర్ సార్ అన్నాడు, అయ్యా నేను అప్పటి వరకు బతుకుతున్నా బతుకున్నా నాకు తెలియదు, కానీ మానవ చరిత్ర పరిణామ క్రమంలో మానవ చరిత్ర పరిణామ క్రమంలో తప్పకుండా ఇదొక దశ. ఉమ్మడిగా చేయబడ్డ, బలవంతంగా కలపబడ్డటువంటి రెండు ప్రాంతాలను విడదీయడానికి telangana ప్రాంతంలో ఉన్నటువంటి బీసీలు, ఎస్సీలు, ఎస్టీలము మిగతా కలిసి వచ్చేటువంటి వాళ్ళందరినీ కలుపుకొని ఒక ఉద్యమం చేస్తున్నాం. రేపు జాగ్రఫికల్ telangana మాత్రమే ఏర్పడుతుంది. ఏర్పడేటువంటి భౌగోళిక telangana లో సామాజిక న్యాయ కేంద్రంగా ఎవరు అధికారంలోకి వచ్చినా వారు ఆ దాని కేంద్రంగా పరిపాలన చేయకపోతే అతి తక్కువ కాలంలోనే అతి తక్కువ కాలంలోనే ఈ telangana ప్రాంతంలో ఉన్న బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు తిరుగుబాటు చేస్తారు. రాబోయేది బీసీ, ఎస్టీల ఎస్టీల యొక్క రాజ్యం అని చెప్పేసి వారు ఆ రోజు అన్నారు. అందుకనే సోదరులారా, ఇప్పటిదాకా చాలా మంది పెద్దవాళ్ళు మాట్లాడినారు. అందరూ మాట్లాడింది ఏమిటంటే, అందరము మన మన మనం పుట్టి పెరిగిన కులానికి సంబంధించినటువంటి దాని కేంద్రంగానే మాట్లాడడానికి ప్రయత్నం చేస్తూ ముక్తాయింపుగా మనం అందరం కలిసి ఉండాలనేటువంటిది ఒక అభిప్రాయాన్ని చెప్పకనే చెప్పారు. వాస్తవానికి ఇందాక పాండన్న గారు మాట్లాడుతూ, నాకు అవగాహన లేదు కాబట్టి నేను కేవలం నా యొక్క సామాజిక వర్గాన్ని, నా కులాన్ని నేను ఆర్గనైజ్ చేసినాను మూడు మండలాల్లో అన్నారు. అది నిజం.
ఇలా విడివిడిగా ఉన్నటువంటి బీసీలను, ఎస్సీలను, ఎస్టీలను, ఈ ఎస్సీలకు, బీసీలకు, ఎస్టీలకు సంబంధించిన విడివిడి అంశాలకు సంబంధించినటువంటి అవగాహనతో పనిచేస్తున్న ఈ విడివిడిగా వివిధ కూటమిలుగా, వివిధ సంఘాలుగా ఏర్పడి కొట్లాడితే వీటన్నిటికీ పరిష్కార మార్గం మళ్ళీ అధికారంలో ఉన్నటువంటి పాలకుల దగ్గరికి వెళ్ళి అడుగుతున్నాం. ఇందాక అన్న మాట్లాడితే ఏమన్నారు సార్, ప్రపంచీకరణ వచ్చిన తర్వాత, గ్లోబలైజేషన్ వచ్చిన తర్వాత ఇవాళ కొన్ని వందల సంవత్సరాలుగా, కొన్ని యుగాలుగా, కొన్ని తరాలుగా ఈ భారత సమాజానికి ఎంతో నైపుణ్యంతోని, ఎంతో జ్ఞాన శుద్ధితోని, ఎంతో నేర్పరితనంతోని మొత్తం సమాజానికి వస్తువులను సృష్టించినటువంటి ఈ విశ్వకర్మల బతికి అలా చింద్రమైపోయింది. మన కంసాలి సోదరులకు బంగారమే వాళ్లకు వాళ్ళతో ఉంటది, కానీ కనీసం ఆ బంగారము ఆ కంసాలి తల్లికి అలా గ్రామాలలో ఒక చిన్న రవంత ముక్కుబో కూడా లేకుండా జరుగుతున్నది. ఆయన ఏమన్నారు మాట్లాడుతూ, సార్ పెద్ద పెద్ద కంపెనీలు వచ్చినాయి, పెద్ద పెద్ద వ్యవస్థలు వచ్చినాయి, telangana సాధించుకుంటే అందులో ఒక వడ్రంగి సోదరుడు తన యొక్క నైపుణ్యాన్ని ఇంకా మరింత మెరుగుపరుచుకొని తను బతుకుతూ సమాజానికి సేవ చేయాలని ఆశించినాడు. ఒక కమ్మరన్న అట్లా ఆశించినాడు, ఒక కుమ్మరన్న అలాగే ఆశించినాడు. ఇవాళ ఒక్క మాట కాదు, ఇక్కడ ఉన్నటువంటి అన్ని సబ్బండ కులాల జాతులు మన తాతలు మన తండ్రులు ఆశించింది ఏంటంటే telangana వస్తుంది. వచ్చిన తర్వాత పెద్దవాళ్ళు మేము దాదాపు ఒక ఆరు వందల యాభై కిలోమీటర్ల పాదయాత్ర చేసినాం. అప్పుడు పెద్దవాళ్ళని అడిగితే ఏమన్నారంటే, ఉత్తర telangana యాత్ర చేసినప్పుడు, బిడ్డ telangana వస్తే మా జీవితాలు అయిపోయినాయి, మేము అరవై సంవత్సరాలు డెబ్బై సంవత్సరాలు ఉన్నాం, కానీ మా మనవడికి ఉద్యోగం వస్తుందట కదా, మీరు మంచిగా బాగుపడతారట కదా అని చెప్పేసి వాళ్ళు నమ్మి ఆ ఉద్యమంలో పాల్గొన్నారు. వాళ్ళన్న ఒక పది సంవత్సరాల తర్వాత మనం అందరం రియలైజ్ అయింది ఏంటంటే, సబ్బండ కులాలు ఆశించిన ఆశిస్తున్నటువంటి నిజమైన ప్రజాస్వామిక పాలనను అందించడానికి దురదృష్టం ఏంటంటే ఈ ప్రాంతంలో పుట్టి ఈ ప్రాంతంలో పెరిగి మొన్నటిదాకా మనతో కలిసి నడిచిన మన రెడ్లకు, వెలుములకు లేదా ఇతర అగ్రకులాలుగా చూడబడుతున్న లేదా మాట్లాడించుకోబడుతున్న వాళ్ళకి సోయలేదు. అందుకని ఈ Telangana B C S C S T J A C అనేది కోపంతో పెట్టిన సంఘం కాదు, వేరే వాళ్ళ మీద ద్వేషంతో పెట్టిన సంఘం కూడా కాదు. telangana లో B C S C S T J A C నిర్మాణం ఎందుకు జరిగిందనంటే వాళ్ళ హృదయాలను కూడా మార్చాలని మనం ఈ సంఘం పెట్టుకున్నాం.
వాళ్ళ హృదయాల్లో కూడా మార్పు రావాలి. ఆ మార్పు ఎలా అంటే తరతరాలుగా యుగ యుగాలుగా వాళ్ళ తాతలు, వాళ్ళ ముత్తాతలు, వాళ్ళ తండ్రులు మన తండ్రుల మీద, మన తాతల మీద, మన ముత్తాతల మీద చేసిన దాష్టికానికి వాళ్ళు పశ్చాత్తాపం పొందవలసిన చారిత్రక సందర్భాన్ని గుర్తు చేయడం కోసమే ఈ జేఏసీ పెట్టుకున్నాం. తప్పకుండా నాకైతే చాలా స్ట్రాంగ్ ఒపీనియన్ ఉంది. ఎవరినో దూషించడం కోసం telangana నలుమూలల్లో పల్లెలలో ఉన్నటువంటి రెడ్లను వెలమలను ఊరికే ఆక్రోశంతో దూషించడం కోసం ఈ సంఘం పెట్టుకోలేదు. వాళ్ళలో కూడా సామాజిక పరివర్తన తీసుకురావడం కోసమే ఈ సంఘం పెట్టుకున్నాం. వాళ్ళు మారాలి. మారేటువంటి కాలం అతి త్వరలోనే ఉంది. ఎందుకు మారాలంటే వాళ్ళు ఇంతకాలం భారత రాజ్యాంగం మీద ప్రమాణం చేస్తూ అధికారంలోకి వస్తున్నారు కదా. నడి బజెట్లోకి వచ్చినప్పుడు ఏమే గౌడన్నా, ఏమే యాదవ్ అన్నా, ఏమే బావా, ఏమే అక్క, ఏమే అన్నా అని మాట్లాడుతున్నారు కదా. ఆ మాట ఇంకా పరిపూర్ణమైన మాటగా మారాలంటే ఇప్పుడు సాంస్కృతిక ఉద్యమం అవసరం అవుతుంది. సామాజిక, సాంస్కృతిక, ఆర్థిక, రాజకీయ ఉద్యమాన్ని సరైన మార్గంలో పెట్టడం కోసమే మాన్యులు visharadhan maharaj గారు ఈ సంకల్పం చేసినారు. ఇది ఆషామాషి జేఏసీ కాదు అన్నలారా, ఇది ఆషామాషి జేఏసీ కాదు సుమా. ఇది ఒక సుదీర్ఘమైన లక్ష్యం కోసం పెట్టుకున్నాం. ఇది ఇక్కడనే ఆగదు. రంగారెడ్డి జిల్లా మహేశ్వరం, ఇది ఆ మహేశ్వరంలో ఈ రోజు జరుగుతున్న సభ అతి తక్కువ కాలంలోనే భారత దేశానికి రాజధానిగా ఉన్న ఢిల్లీలో కూడా భారతదేశాన్ని కూడా సంస్కరించవలసిన అవసరం ఉంది. అంత సుదీర్ఘమైనటువంటి, ఎందుకంటే ఉత్తరప్రదేశ్లో ఒక మహత్తరమైన ప్రయోగం జరిగింది పంతొమ్మిది వందల తొంభై ఆ ప్రాంతంలో. మాన్యులు కానీశ్రీ కాన్షీరామ్ గారు చేసినారు. ఆ రకంగా బీహార్లో అరవై డెబ్బైలోనే కర్పూరి ఠాకూర్ గారు చేసినారు. ఆ తర్వాత లాలూ ప్రసాద్ గారు చేశారు. ఆ తర్వాత అనేక సమూహాలు అక్కడ చైతన్యం అవుతున్నాయి. ఇవాళ నా దృష్టిలో ఒక సోషల్ సైన్స్ స్టూడెంట్ గా నేను అధ్యయనం చేసిన దానిలో నాకు అర్థమైంది, అనేక పుంఖాను పుంఖాలుగా చరిత్ర రాయబడ్డది. అనేక ఉద్యమాలు వచ్చినాయి telangana లో, మామూలు ఉద్యమాలు కావవి. కానీ ఏ ఉద్యమం కూడా సరి అయినటువంటి స్పష్టమైనటువంటి రాజకీయ చైతన్యంతో జరగలేదు, ఇంక్లూడింగ్ telangana సాయుధ పోరాటంతో సహా. అది పెద్ద ఉద్యమం కావచ్చు కాక, పెద్ద ఉద్యమం జరిగింది. ఇక్కడ మన సింబల్స్ ఉన్నారు, మీరు దయచేసి ఆలోచించండి, ఇది తప్పకుండా చదవండి. అక్కడ చూడండి, సమ్మక్క సారక్క, మన జానపద సాహిత్యంలో లేదా మన ఉత్పత్తి కులాల యొక్క అభిప్రాయంలో వాళ్ళు ఇవాళ మనకు దేవతలు. కానీ చరిత్రలోకి వెళ్ళి తొంగి చూస్తే ఒక నిరంకుశ రాచరిక వ్యవస్థ అయిన కాకతీయులకు వ్యతిరేకంగా నిలబడి ఆదివాసుల తరపున, అణగారిన సమాజాల తరపున నిలబడి కొట్లాడి మరణించిన వారు. మరి telangana ఉద్యమం ఇంత పెద్ద ఉద్యమం జరిగింది కదా, telangana ఉద్యమంలో సమ్మక్క సారక్క ఎందుకు ఆ ఉద్యమానికి ప్రతీకలుగా నిలబడలేదంటే ఆ ఉద్యమము, ఆ రాజకీయ ఉద్యమాన్ని నడిపిన వాళ్ళు అగ్రకులాలు కాబట్టి. ఆనాడు మేము ఉస్మానియా యూనివర్సిటీలో అడిగినాం, telangana తల్లి అంటే ఎవరు? మరి telangana తల్లి అంటే ఎవరు? మొత్తం telangana లో ఉన్నటువంటి పన్నెండు వందల గ్రామాలలోకి వెళ్ళి చూస్తే మన చాకలి ఐలమ్మ telangana తల్లి. చాకలి ఐలమ్మను telangana తల్లి ఎందుకు పెట్టలేదు అని అడుగుతుంది జేఏసీ. ఆ చాకలి ఐలవ్వ యొక్క ధైర్యాన్ని పుణికిపుచ్చుకొని, ఆ చాకలి ఐలమ్మ ఆనాడు ఆమెకున్న అవగాహన, ఆనాడు ఆమె జీవిత కాలంలో చుట్టూ పరిసరాల్లో జరుగుతున్నటువంటి ప్రజా ఆగ్రహాన్ని, ప్రజా అభిప్రాయాన్ని ఆమె కూడగట్టుకొని ఒక ఉద్యమం చేసింది. పంతొమ్మిది వందల నలభై యాభై ప్రాంతం. వాళ్ళ కాలం మారింది, సమాచారం చాలా వచ్చింది. మనకెంతో జ్ఞానోదయాన్ని కలిగించినటువంటి ఎంతో మంది మహానుభావులు, పూలే, డాక్టర్ అంబేద్కర్ జ్ఞాన యుద్ధం చేయమని చెప్పేసి విశారదాన్ని ఎప్పుడు చెప్తుంటాడు. ఆ జ్ఞానాన్ని అందించినటువంటి, ఆ జ్ఞానము ఊరికి అందించడం కాకుండా తరతరాలుగా, యుగ యుగాలుగా, ఎన్నో వేల సంవత్సరాలుగా మన బీసీ ఎస్సీ ఎస్టీ ప్రజలను గతంలో హింసించినటువంటి అగ్రకుల ఆధిపత్య భావజాలానికి ఒక ముగింపు పలికింది ఏంటంటే భారత రాజ్యాంగం సోదరులారా. అందుకనే సామాజిక న్యాయం రాజ్యాధికారం కోసం, అందుకనే Telangana B C S C S T J A C రాజ్యాంగం కల్పించినటువంటి హక్కుల సాధన కోసం కూడా పనిచేస్తాము. దానికి ప్రధానమైన అత్యంత గొప్ప ఉదాహరణ ఏంటంటే ఇవాళ ఆదిలాబాద్ కేంద్రంగా ప్రారంభమై జరుగుతున్నటువంటి మా భూమి రథయాత్రనే. డాక్టర్ విశారదన్ గారు మా భూమి రథయాత్రలో భాగంగా ఇవాళ ప్రభుత్వ సంస్థలైనటువంటి పాఠశాలలోకి వెళ్తున్నారు, హాస్పిటల్ దగ్గరికి వెళ్తున్నారు, రెవెన్యూ డిపార్ట్మెంట్ దగ్గరికి వెళ్తున్నారు, పోలీస్ వ్యవస్థ దగ్గరికి వెళ్తున్నారు. వారు ఒక దగ్గర ఒక చిన్న సింబాలికల్ గా ఒక ప్రయత్నం చేస్తే ఇవాళ thanks to the social media రాష్ట్రం అంతా కూడా ఓహో ఒక బీసీ నాయకుడు, ఒక సామాజిక పరివర్తన కలిగిన నాయకులుగా మనం ఏం చేయాలి, ఇప్పుడు పోలీస్ స్టేషన్కి వెళితే అంతకుముందు పోలీస్ స్టేషన్ దగ్గరికి వెళ్ళాలా వద్దా, వెళితే లోపల ఎస్ఐ గారు కూర్చున్న దగ్గరికి వెళ్ళాలా వద్దా అని చాలా గందరగోళంగా ఆలోచిస్తున్నటువంటి వేలాది మంది బీసీ ఎస్సీ ఎస్టీ యువత ఇవాళ ధైర్యంగా పోలీస్ స్టేషన్కు పోగలుగుతుంది. నాకు తెలిసి వారు ఒక్క అక్కడ జరుగుతున్నటువంటి యాత్ర యొక్క సింబాలిక్ దాని యొక్క ప్రకంపనలు ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా వస్తున్నాయి.
డాక్టర్లు ఆదిలాబాద్ జిల్లా మొత్తం అంతా కూడా ఇవాళ జగిత్యాలలో కూడా అక్కడ మా భూమి రథయాత్ర ప్రారంభమైందంటే ఇవాళ ప్రభుత్వ హాస్పిటల్లో డాక్టర్స్ ఉంటున్నారు, పాఠశాలల్లో ఉపాధ్యాయులు వస్తున్నారు, రెవెన్యూ డిపార్ట్మెంట్ లో అటెండర్ నుంచి మొదలు పెడితే రెవెన్యూ అధికారులంతా ఉంటున్నారు. అంటే ఒక వ్యక్తి, చిన్న సమూహము ఒక బలమైన సంకల్పం తీసుకొని బయలుదేరితే వ్యవస్థ అంతా కూడా మెల్లమెల్లగా సంస్కరించబడుతుంది. ఇవాళ దాని యొక్క పరిణామాలను మనం అలా చూడాలి. ఇవాళ ఆ రకంగా రాజ్యాధికారాన్ని సాధించుకోవడానికి కావాల్సినటువంటి సంపూర్ణమైన రాజకీయ చైతన్యం కావాలి మనకు. సంపూర్ణమైన రాజకీయ చైతన్యం అంటే జరుగుతున్న పరిణామాలను చూసి ఆక్రోశం చెంది, ఆవేదన చెంది, మన యొక్క కోపాన్ని తాపాన్ని మాట్లాడి మనలో మనసులో ఉన్నటువంటి బాధను వెళ్ళగక్కి మళ్ళీ హాలు దాటిపోవడంతోనే చల్లబడిపోయి చప్పబడిపోయి యథావిధిగా ఉండడం కాదు సోదరులారా. వాళ్ళ దాదాపు అన్ని మీటింగ్లలో నేను పాల్గొంటున్నా. అద్భుతంగా మాట్లాడుతున్నారు మన వాళ్ళు, అద్భుతంగా ఒక ఆకాంక్షను వ్యక్తీకరిస్తున్నారు. వ్యక్తీకరించబడుతున్న ఈ ఆకాంక్షకు అనుగుణంగా ఆచరణతో కూడుకున్నటువంటి మన జీవితం ఉండాలి. ఆ ఆచరణ ఎలా ఎలా ఉండాలంటే, సమూహంగా ఉన్నప్పుడు మాబ్ సైకాలజీ అంటారు. సమూహంగా ఉన్నప్పుడు చాలా ధైర్యం వస్తుంది. సమూహంగా ఉన్నప్పుడు ఏదో చేయాలనేటువంటి తపన వస్తుంది. సమూహంగా ఉన్నా లేకున్నా, ఒక్కరు ఉన్నా సరే మన యొక్క ప్రయోగం మన కుటుంబంలో ప్రారంభం చేయాలి. మనందరం కూడా మీ అందరికి చేతులెత్తి దండం పెట్టి చెప్తున్నా, మన కుటుంబంలో మీ కుటుంబంలో ఉన్నటువంటి మీ జీవిత సహచరులతో సహా మీ కొడుకులకు, మీ బిడ్డలకు, మీ అన్నలకు, మీ తమ్ములకు, మన కుటుంబ సభ్యులకు, మన కులం వాళ్ళకి, మన యొక్క సహచరులకి దీని యొక్క ఆవశ్యకతని చెప్పండి. ఈ యొక్క దీని యొక్క ఆవశ్యకతను విడమర్చి చెప్పాలా? అర్థం కాదు. ఎందుకంటే విడివిడిగా ఉన్న కులాలను కడివిడిగా కలపడానికి ఎందరో మహానుభావులు ప్రయత్నం చేస్తూ చేస్తూనే వస్తున్నారు. అయినా క్రీస్తు పూర్వం ఆరో శతాబ్దంలో బుద్ధుడు ప్రారంభించినటువంటి ఈ జ్ఞాన యుద్ధము క్రీస్తు శకము రెండు వందల ఇరవై ఐదులో కూడా రెండు వేల ఇరవై ఐదులో కూడా మళ్ళీ విశారదన్ గారి రూపంలో జరగవలసినటువంటి పరిస్థితి. దయచేసి ఆలోచించండి. ఒకవేళ మన సమాజమే కనుక చైతన్యవంతమై ఉంటే, ఏ ఒక్క బుల్లెట్కు, ఏ ఒక్క తుపాకీ గుండుకు ఎన్నడూ ఎదురీది, ఏ ఒక్క లాఠీ చార్జీ దెబ్బతినకుండా పది సంవత్సరాలు రాజ్యాన్ని ఏలిన కేసీఆర్ రాజకీయంగా ఆయన ముందున్నాడా? అన్ని రకాలుగా రోడ్డు మీద మనమే, పోలీస్ స్టేషన్లో మనమే, చేనుకాడ మనమే, సిలకకాడ మనమే, అన్నిటికాడ మనమే, పాటకాడ మనమే, ఆటకాడ మనమే, అన్నిటికాడ మనమే. కానీ ఉండవలసిన కాడ మనం ఉండలేకపోయినాం, మన ప్రజల్ని అక్కడ ఉంచలేకపోతున్నాం. కాబట్టి ఒకవేళ మన ప్రజలే చైతన్యమై ఉంటే ఈ దే ఈ రాష్ట్రంలో బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు రాజకీయ చైతన్యంతో కనుక ఉండి ఉంటే, రాజకీయ కట్టుబాటుతో కనుక కట్టుబడి ఉంటే, ఇందాక ఎవరో పెద్దలు మాట్లాడుతున్నారు, వివిధ పార్టీలకు సంబంధించిన ఒక బీసీ ఒక ఇద్దరు రెడ్లు పోటీ చేస్తూ పోటీలో ఉండు ఉంటే పగలంతా పార్టీ మాటలు మాట్లాడతారు, సాయంత్రం అయిన తర్వాత చీకటి పడ్డ తర్వాత నిజంగా రాజకీయాలు మాట్లాడతారు. ఎలా జీరో పాయింట్ ఫోర్ ఉన్నటువంటి ఎలమలు పది సంవత్సరాలు రాజ్యం ఏరుతున్నారే, నాలుగు ఐదు శాతం ఉండి దాదాపు అన్ని గ్రామాలలో భూముల్ని మన యొక్క కబంధ హస్తాల కింద పెట్టుకున్న రెడ్ల సంగతి ఏందని రెడ్డి మేధావులు ఆలోచించినారు, రెడ్డి రాజకీయ నాయకులు ఆలోచించినారు, మేధావులు ఆలోచించినారు. అందులో చూడంగా చూడంగా ఎన్ని ప్రయోగాలు జరిగినాయి. ఒక ఉత్తమ్ కుమార్ రెడ్డిని ప్రయోగించింది రెడ్డి సమాజం, అనేక రెడ్లను ప్రయోగించారు, టెస్ట్ చేసి చూసినారు. మనం కదా కుండలు కొన కొనడా కొనడానికో లేకపోతే కాయగూర కొనడానికి పోతే పుచ్చిపోయిందే ఉందా మంచి ఉందా అని చూస్తారు కదా మన అమ్మలు మన అక్కలు. అట్లా రెడ్డి సమాజం కూడా ఎవడు రెడ్లను ఆర్గనైజ్ చేయగలుగుతాడు, రెడ్లను ఆర్గనైజ్ చేస్తూ బీసీలను, ఎస్సీలను, ఎస్టీలను చాలా మాయమాటలు చెప్పి ఎవరు మోసం చేయగలుగుతారు అని చూసుకొని వాళ్ళు ఎన్నుకున్నది reventhreddy. reventhreddy పుట్టలో మనం కూడా పడిపోయాం, reventhreddy పుట్టలో మన సమాజం కూడా పడిపోయింది. ఇవాళ reventhreddy చెప్పని మాటలు లేవు అన్న అంటాడు కదా, కేసీఆర్ అనేటువంటి మనిషిని గ్రైండర్లో పెట్టి తిప్పి తీస్తే reventhreddy అని. ఆయనకు ఈయనకు పెద్దగా ఏమి తేడా లేదు, ఆయన బొమ్మ ఆయన బొరుసు. వాళ్ళిద్దరి వల్ల telangana సాధించుకున్న telangana రాష్ట్రంలో బీసీ ఎస్సీ ఎస్టీ ప్రజలకు ఏమాత్రం న్యాయం జరగలేదని ఉత్త మాటలు చెప్పకుండా గౌరవ పెద్దలు చిరంజీవి గారు, వారి కొంత ఆరోగ్యం బాగలేదు కానీ చాలా స్టాటిస్టికల్ లెక్కలు ఇచ్చినారు. అది మనకు అర్థమైందా? మన అర్థం కావాలి, అర్థమైనట్టే ఉంది కానీ ఇంకా అర్థం కావాల్సింది. దాదాపు యాభై అరవై శాతం ఉన్న బీసీలు పంతొమ్మిది మంది అసెంబ్లీలో ఉంటే మనకి ఏమి ప్రయోజనం అని చెప్పేసి మనం ఆలోచించాలి. ఒకే ఒక కులం రెడ్డి కులం, ఇవాళ దాదాపు అరవై నాలుగు మంది ఉన్నారు అసెంబ్లీలో. నాలుగు శాతం లేని, ఐదు శాతం లేని రెడ్లు అరవై నాలుగు మంది ఎమ్మెల్యేలు ఉన్నారు. వాళ్ళు ఏ పార్టీలో ఉన్నా కూడా అన్నా ఏం సంగతి ఏం సంగతి, కాంగ్రెస్లో కాంగ్రెస్ అధికారం ఉంటే టీఆర్ఎస్లో ఉన్న రెడ్లకు పనులు కావట్లేదు. ఇప్పుడు బ్రహ్మాండంగా కాంట్రాక్టులు పంచుకుంటున్నారు. సంపద ఎక్కడ ఉంటే అక్కడ సంపదను వాళ్ళు చక్కగా కూర్చొని మాట్లాడుకుంటున్నారు, తీసుకుంటున్నారు, తిరిగి మనకు ఏమి ఇవ్వట్లే. ఇట్లాంటి విషయాలన్నింటినీ కూడా మనం గమనించాలి. కాబట్టి రాజ్యాధికార సాధనలో భాగంగా ఈ ఉద్యమాన్ని తీసుకెళ్తూనే రాజ్యాంగం కల్పించినటువంటి హక్కులను కూడా పరిరక్షించాలి. చాలా మంది ఏమంటారంటే, అంటే చాలా చాలా ఉద్యమాలను చూసిన, చాలా నాయకులను కూడా చూసినాను నా ఇరవై ఇరవై సంవత్సరాల ఈ అనుభవంలో. రాజ్యాధికారం అన్నిటికీ పరిష్కారం రాజ్యాధికారం అని మాట్లాడిన వాళ్ళు ఉన్నారు, కొంత ప్రయత్నం చేసిన వాళ్ళు ఉన్నారు. కానీ ఒకదాని కోసం ఇంకొక దాన్ని వాయిదా వేయాల్సిన అవసరం లేదు. ఏకకాలంలో ప్రజల యొక్క హక్కులకు రక్షణ కల్పిస్తూనే ఈ హక్కుల హక్కులను పరిరక్షించమని రాజ్యాన్ని రాజ్యాన్ని నిలదీస్తూనే ఆ నినాదంలోనే ఆ నిలదీంపులోనే తప్పకుండా మన ప్రజలకు కావాల్సినటువంటి రాజకీయ విద్యను అందించాలని ఈ జేఏసీని స్థాపించుకున్నాం. స్థాపించుకున్న జేఏసీని గడప గడప తీసుకుపోవాల్సిన అవసరం మన మీదనే ఉంది, విద్యావంతుల మీద ఉంది ప్రధానంగా. ఎందుకు రెండు నిమిషాలండి, ఎందుకు జిల్లా జిల్లాలలో ఎందుకు ఈ మీటింగ్లు పెడుతున్నామంటే, ఒక గ్రాంషి అనే ఒక మహానుభావుడు ఉన్నాడు, ఆంటోనియో గ్రాంషి అని చెప్పేసి. ఇటలీ సమాజంలో పంతొమ్మిది వందల ఇరవై ముప్పై ఆ కాలంలో కమ్యూనిస్టు ఉద్యమానికి నాయకత్వం వహించి దాదాపు పదమూడు పద్నాలుగు సంవత్సరాలు జైలు జీవితం గడిపి ఆయన ఒక అద్భుతమైన పుస్తకాన్ని రాసినాడు, ప్రిజన్ నోట్స్ అని చెప్పేసి. జైల్లో ఉన్నప్పుడు ఒక హిట్లరు, ఒక ముసోలిని ఎందుకు ఇంత సువిశాలమైన ఇంత స్వచ్ఛమైన మార్క్సిజం కూడా ఇక్కడ ఎందుకు సక్సెస్ కావట్లేదు అని ఆయనను తొలిచినటువంటి మొట్టమొదటి ప్రశ్న. అరే నా జీవితం అంతా ఇచ్చినానే, శ్వాసకోశ వాయుతో బాధపడుతూ కూడా జైలు జీవితం గడుపుతున్నానే, కానీ రావాల్సినటువంటి మా ప్రజలు ఎవరు కదలట్లే. విశారదన్న కూడా అట్లాగే బాధపడుతున్నాడు. ఒక ఇరవై ముప్పై సంవత్సరాలు దాదాపు వారి యొక్క యవ్వనానంతా కూడా మన సమాజం కోసం వెచ్చించినాడు ఒంటరిగా. నాకు తెలుసు, నేను ఆయనతో చాలా కలిసి ఉన్నా. ఉస్మానియా యూనివర్సిటీలో వారు పరిశోధన విద్యార్థిగా ఉన్నప్పుడు అందరం పండుకున్న తర్వాత పన్నెండు ఒంటి గంట ప్రాంతానికి ఒకడే బయలుదేరేవాడు. నేను గమనిస్తున్నవాడిని. నిజంగా నాకు అప్పుడు అర్థం కాలేదు. వారు కేవలం బస్సుకు పోతే పైసలు ఎక్కువైతాయని చెప్పేసి ఎల్బీ నగర్ ఉప్పల్ దగ్గరికి వెళ్ళి అక్కడి నుంచి లారీలు ఎక్కి ఎక్కడెక్కడో పట్టణాలకు ప్రయాణం చేసేవాడు నైట్ అంతా. ఎందుకు? పది మందితోని మాట్లాడడానికి. ఒక్కరు ఇద్దరున్నా కూడా ఎక్కడ హైదరాబాదు, ఎక్కడ ఖమ్మం, ఎక్కడ నిజామాబాదు, ఎక్కడ హైదరాబాదు, అట్లా ఒకరొక్కరిని ఒకరొక్కరిని మన మా తాతలు, మా అమ్మ, మా నానమ్మ ఉండే. మా నానమ్మ పొలం అంతా అయిపోయిన తర్వాత రెడ్డివారి పొలము, దొరల పొలం అయిపోయినాక పరిగేరు కచ్చుకునేది. అట్లా పరిగేరుకొని వస్తే ఇవాళ కొన్ని వందల మంది, వేల మంది తయారైంది.
భావజాలంలో స్పష్టత ఉంది కాబట్టి, రేపటి సమాజానికి ఈ భావజాలమే అవసరం కాబట్టి వారు ఎంతో శ్రమ కోర్చి పనిచేసి ఇవాళ ఒక పాదయాత్ర, రెండో పాదయాత్ర, ఇవాళ మరి మా భూమి రథయాత్ర జరుగుతుంది. సోదరులారా, వీటన్నిటి యొక్క సమాహారమే ఇవాళ telangana లో వారిని ప్రత్యక్షంగా కలవపోయినా ఎవరైనా ఇవాళ డాక్టర్ visharadhan maharaj తెలుసా అంటే తెలుసు, తెలవడం కాకుండా మేము వారిలో మమేకం అయినామని అంటున్నారు. ఒక రకమైనటువంటి సైకలాజికల్ కనెక్టివిటీ ఆల్రెడీ ఏర్పడేది రాష్ట్రంలో. అయితే దీన్ని ఇంకా ఇంకా కేవలం చదువుకున్న వాళ్ళు, ఫోన్లు ఉన్న వాళ్ళు, అవగాహన ఉన్న వాళ్ళు మాత్రమే అందింది. అంటే బీసీ ఎస్సీ ఎస్టీ ప్రజలలో కేవలం ఐదు నుంచి పది శాతం అవగాహన ఉన్న మనకే తెలిసింది. ఈ ఐదు శాతాన్ని, ఈ పది శాతాన్ని తొంభై శాతం వరకు తీసుకుపోయే బాధ్యత మన మీదనే ఉంది. ఉపాధ్యాయులు ఏ రంగంలో మనం ఉన్నా కూడా మన రంగంలో పనిచేసే వాళ్ళని అందరినీ కూడగట్టుకొని ఒక సంఘంగా ఏర్పడి ఇంకా దీన్ని విస్తృతంగా తీసుకెళ్లి భావవ్యాప్తి జరగాలి, భావవ్యాప్తి జరగాలి. భావాన్ని సృష్టించారు వాళ్ళు. అతను ఆల్రెడీ భావ భావ సృష్టి జరిగింది, దాన్ని భావవ్యాప్తి చేయాలి, దానికి రాజకీయ రూపం తీసుకురావాలి. రాబోయే కాలంలో ఈ యొక్క బీసీ ఎస్సీ ఎస్టీ జేఏసీని ఇప్పుడున్నటువంటి రాజకీయ వ్యవస్థనంతా కూడా దాన్ని దించేసి మన రాజ్యం స్థాపించుకోవడం కోసం మనందరం కలిసి పనిచేయాలని, ఆ చేసే క్రమంలో ఇంకా ఉపాధ్యాయ మిత్రులు అందరూ రావాలి. జేఏసీ అని అంటే ఒక్క కుమారస్వామి ఉంటేనే సరిపోదు. ఇవాళ అనేక విశ్వవిద్యాలయాలు ఉన్నాయి, పదిహేడు విశ్వవిద్యాలయాలు ఉన్నాయి గవర్నమెంట్ సంస్థలలో. ప్రైవేట్లో పనిచేసేవాడు రావడానికి భయపడతాడు, ఎందుకంటే వాడు ఉద్యోగం తీసేస్తాడు. మరి కాకతీయ యూనివర్సిటీలో పనిచేస్తున్నటువంటి నా సహచరులు, ఉస్మానియా యూనివర్సిటీలో పనిచేస్తున్న వాళ్ళు, అట్లా పదిహేడు విశ్వవిద్యాలయాలు ఉన్నాయి కదా. పదిహేడు విశ్వవిద్యాలయాల్లో పనిచేస్తున్నటువంటి బీసీ ఎస్సీ ఎస్టీ ఉపాధ్యాయ వర్గం కూడా బయటకు రావాలి. ఒక కోదండరాము, ఒక పాపిరెడ్డి గారు, ఒక బియ్యాల జనార్దన్ రావు గారు వాళ్ళ సామాజిక వర్గాలకు కావాల్సినటువంటి భౌగోళిక telangana కోసం కాలుకు బలపం కట్టుకొని తిరిగినారు కదా. మరి మన ప్రజరాశులు మన ప్రజారాశులకు కావాల్సినటువంటి నిజమైన telangana కోసం బీసీ ఎస్సీ ఎస్టీ ప్రజల నుంచి వచ్చినటువంటి మేధావులు, కవులు, కళాకారులు అందరం కూడా బయటకు వచ్చి దీనికి ఒక కార్యరూపం ఇచ్చి అందరినీ కలుపుకునేటువంటి ఒక మహత్తరమైన ప్రజా పోరాటాన్నిగా దీన్ని రూపొందించడానికి మనం కలిసి పనిచేద్దామని చెప్పేసి మీ అందరినీ సవినయంగా కోరుతూ సెలవు. జై భీమ్.
ధన్యవాదాలు సార్. రాజనీతి శాస్త్ర ఉపన్యాసకులు చక్కటి రాజకీయ జ్ఞానాన్ని మనకు అందించారు.